మీనా ఇంకా పూలు ఆర్డర్ డెలివరీ చేయడానికని షాప్ దగ్గరికి వస్తుంది. మీనా నన్ను గుర్తుపట్టావా అని చెప్పడితే మిమ్మల్ని ఎలా మర్చిపోతాను పిన్ని అని చెప్పేసి మీనా అంటుంది. అవును, పెళ్ళవక ముందు ఇంతకు ముందు సైకిల్ మీద వచ్చి పూలు ఇచ్చేదాన్ని ఇలాగే, ఇప్పుడు బండి మీద వస్తున్నావు. మీ ఆయన చాలా గొప్పవాడు. ఆడవాళ్ళు సంపాదించాలి అని చెప్పేసి ఎవరు కోరుకోరు, నా కాళ్ళ కిందే పడుండాలని కోరుకుంటారు. కానీ మీ ఆయన ఇంతలా నిన్ను ప్రోత్సహిస్తున్నారంటే మీ చా మీ ఆయన చాలా గొప్పవాడు అని చెప్పేసి ఆవిడ అంటుంటే, అవును పిన్ని, అంతా మీ నోటి చలవ, మా ఆయన చాలా మంచివాళ్ళు, అందుకే నా కష్టం చూడలేక మళ్ళీ నాకు బండి కొని పెట్టారు అని చెప్పి మీనా అంటుంది. సరే పిన్ని పూలు తీసుకోండి నేను వెళ్తాను అని చెప్పి మీనా వెళ్ళిపోతుంటే, అమ్మ అమ్మ కొంచెం మీనా ఆగమ్మా, నేను పక్కన ఐదు నిమిషాలు పనుంది వచ్చేస్తాను అని చెప్పి వెళ్తుంది. సరే పిన్ని బండికి తాళం ఉంచేసాను, కొంచెం ఫాస్ట్గా రారా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా ఆర్డర్ చేయాల్సినవి ఉన్నాయని చెప్పి అంటుంది మీనా. ఆ వచ్చేస్తానమ్మా ఐదు నిమిషాలని షాప్లో మీనా ఉండమని తను వెళ్తుంది. అప్పుడే ఇంకా బాలు మీనాకు ఫోన్ చేసి, మీనా ఎక్కడున్నావు అంటే, నేను పూల ఆర్డర్ ఇవ్వడానికి వచ్చానండి. బాగా బిజీ అయిపోయినట్టున్నావు, మీరిచ్చిన బండి వల్ల వ్యాపారంలో వేగం పెరిగిందండి అని మీనా అంటుంది. మన సంసారంలో స్పీడ్ తగ్గింది, తమరికి ఎందుకలా అనిపిస్తుందో. ఇంతకుముందు పూల కంపలు చూడాలనిపిస్తే ఇంటికి వచ్చేవాడిని, ఇప్పుడు నువ్వు ఎప్పుడు ఇంటికి వస్తావా అని ఎదురు చూడాల్సి వస్తుంది. ఎదురు చూడడంలో ఎంత ఆనందం ఉంటుందో తెలుసా అండి. ఇంకా బాలు మీనా ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఫోన్ కట్ చేయడంతో అలా కూర్చుంటుంది మీనా. అప్పుడే ఇంకా ఆవిడ వచ్చి అయిపోయింది మీనా పని, నువ్వు వెళ్ళు అని చెప్పేసి అంటే, ఆ సరే పిన్ని వెళ్ళొస్తాను అని చెప్పి బండి దగ్గరికి వెళ్తుంది. దీంతో ఇంకా బండి దగ్గర లేకపోవడం చూసి షాక్ అయిపోయి, ఏమండి ఇక్కడ నా బండి ఉండాలి చూసారా అని చుట్టుపక్కల వాళ్ళని అడుగుతుంది మీనా. లేదు నేను చూడలేదండి అంటారు. ఇంకా అక్కడ ఒక ఆయన, నీ బండికి ఉండాలి కదమ్మా, మీ స్కూటీని ట్రాఫిక్ పోలీసులు తీసుకెళ్ళిపోయారు. ఎందుకన్నా? అక్కడ బళ్ళు పెట్టకూడదని రాసింది కదా, మీరు అక్కడే పెట్టారు, ఇప్పుడే తీసుకువెళ్ళారు. అయ్యో దేవుడా, ఆయన కొనిచ్చిన బండి ఏం కాకుండా చూడు. ఇంకా రోహిణి పార్లర్కి వెళ్ళిన కల్పన అయితే ఇంకా రోహిణి అడుగుతూ ఉంటుంది, కెనడాకి వెళ్ళకముందు ఇంకా ఇక్కడ ఏం చేసేవారు అని చెప్పి అడుగుతుంది రోహిణి కల్పనని. కూడా బిజినెస్ చేసేదాన్ని. అవునా, ఏం బిజినెస్ చేసేవారు? ప్రేమించడం, నమ్మించడం, వాడి దగ్గర నుంచి లక్షలు తీసుకుని పారిపోవడం, ఇదేనా అని చెప్పి రోహిణి అడుగుతుంది. What do you mean అని చెప్పి కల్పన అడుగుతుంటే, ఏ ఎక్కడో చేసినట్టుందా, గతంలోని ఫ్రాడ్ పని గుర్తొస్తుందా అని రోహిణి అడుగుతుంది. ఎవరు నువ్వు? కదలకు, నోరు మూసుకుని కూర్చో, కనుబొమ్మలు మొత్తం షేప్ చేసి పాడేస్తాను, నీ మొహం చూసుకుని నువ్వే దడుచుకుని చేస్తావు. ఏ ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావు నువ్వు అని చెప్పి కల్పన అంటుంటే అప్పుడే ఇంకా మనోజ్ వస్తాడు. కొంచెం లావయ్యావు కల్పన అని మనోజ్ అంటుంటే, హెచ్చి అదేమైతే నీకెందుకు, నేను వెళ్ళాలి అని చెప్పి కల్పన వెళ్తుంటే ఎక్కడికి అని రోహిణి అడుగుతుంది. జైలుకి వెళ్తావా? వెళ్దూలే, ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి కదా. ఏయ్ మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, ఏమే నీకు మర్యాద కావాలా, ఫ్రాడ్ మొకందానా, లక్షలు మింగిందనా, you stupid అని చెప్పి కల్పన రోహిణి తిడుతుంటే, ఇడు చూడు కల్పన, నా మొహం చూడు, నన్ను ప్రేమించనన్నావు, నన్ను పెళ్లి చేసుకుందామన్నావు, ఇద్దరం కలిసి కెనడా వెళ్ళి బిజినెస్ చేద్దామన్నావు, మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు తీసుకుని పరారయ్యావు, నీ వల్ల నేను దొంగనయ్యాను, మా ఇంట్లో లక్షలు మింగినోడిని అయ్యాను అసలు నిన్ను అని చెప్పి కల్పన మెడ పట్టుకుంటాడు ఇంకా మనోజ్. ఛీ, నీలాంటి ఆడదాన్ని మొదటిసారి చూస్తున్నాను. ప్రేమ పేరుతో నన్ను ఎంత నమ్మించావు, ప్రేమ గురించి దీంతో మాట్లాడతావేంటి, ఇది పెద్ద మోసగత్తి అని చెప్పి రోహిణి అంటుంది. నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు, నీ గురించి నీకన్నా నాకే బాగా తెలుసు అని చెప్పేసి అంటుంది రోహిణి. మనోజ్ లాంటి ఇన్నోసెంట్ని మోసం చేశావంటే నువ్వెంత పెద్ద మోసగత్తెవో బాగా అర్థమవుతుంది అని చెప్పి రోహిణి అంటుంటే, ఇలాంటి మాట్లాడి మాట్లాడడానికి నీకేం రైట్స్ ఉన్నాయని చెప్పి రోహిణిని అడుగుతుంది. అన్ని రైట్స్ తనకే ఉన్నాయి, రోహిణి నా భార్య అని చెప్పి మనోజ్ అంటాడు. నేను వెళ్ళాలి, నాకు పని ఉందని వెళ్ళిపోతుంటే ఇంకా రోహిణి గెంటి కుర్చీలో కూర్చోబెడుతుంది. మనోజ్, నీ భార్య మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తుంది చూడు, ప్లక్కర్తో కనిగుడ్లు పీకేస్తాను. నువ్వేదో దేవదాసు అయిపోయావనుకున్నాను, పెళ్లి చేసుకుని సుఖంగానే ఉన్నావు కదా, నన్ను వదిలేయి అని చెప్పేసి అంటుంది. ఏంటి నువ్వు వదిలిపెట్టి వెళ్ళిపోతే నేను దేవదాసం అయిపోతాను అనుకుంటున్నావా? నాకు దేవుడు నాకు దేవత లాంటి భార్యనిచ్చాడు. నిజంగా నీలాంటిది నా లైఫ్లోంచి వెళ్ళిపోవడం మంచిదైంది. ఇంకే మంచి జరిగింది కదా, నన్ను వదిలే అని కల్పన అంటుంది. ఏంటి వదిలేసేది, నలభై లక్షలు ఇచ్చి అప్పుడు వెళ్ళు అని రోహిణి అంటుంది. నలభై లక్షలా, నాలుగు రూపాయలు కూడా ఇవ్వను అని చెప్పి అంటుంది కల్పన. వీడు నాతో ఆరు నెలలు కాపురం చేశాడు, చెల్లుకు చెల్లు అని చెప్పి అంటుంది కల్పన. హా ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా? ఆరు నెలలు ఎంతో గడిపి ఆ డబ్బుతో చెల్లంటావా? అప్పుడు దాన్ని కాపురం అనరే, దానికి ఇంకో పేరుంది. ఆ మాట అంటే ఇక్కడే ఉరేసుకుని చేస్తావు. మనం కలిసి ఉన్నామా? నాకు పరిచయమైనప్పటి నుంచి నన్ను సాంతం దోచేశావు. నీ వల్ల మా ఇంటి దృష్టిలో ఒక మోసగాండ మిగిలిపోయాను, ఒక దొంగలా మిగిలిపోయాను అని చెప్పి మనోజ్ అంటుంటే, మోసపోవడం నీ తప్పు, నన్ను నమ్మి డబ్బు ఇవ్వడం నీ తప్పు. అంటే డబ్బులు ఇవ్వవా అని మా రోహిణి అడుగుతుంటే ఇవ్వను అంటుంది కల్పన. సరే పోలీసులకి ఫోన్ చేయి మనోజ్. ఆల్రెడీ ఫోన్ చేసి వచ్చాను రోహిణి. ఏంటి పోలీసులకి ఫోన్ చేస్తున్నారా? నేను రేపు కెనడా వెళ్ళాలి. నువ్వు వెళ్ళిపోయినప్పుడే నీ మీద నేను కంప్లైంట్ ఇచ్చాను, ఇప్పుడు దొరికావని పిచ్చా పిలిచాను వాళ్ళని. లేడీస్ కానిస్టేబుల్స్ కూడా వస్తున్నారు. నీకు వాళ్ళు బాగా బుద్ధి చెప్పి నలభై లక్షలు కక్కిస్తారులే. నీలో ఆ ప్రేమ అంతా ఏమైపోయింది మనోజ్ అని కల్పన అడుగుతుంటే, నువ్వు వదిలేసి వెళ్ళిపోయాక అది సమాధి అయిపోయింది. ప్లీజ్ మనోజ్ నన్ను వదిలేసేవా, ఆరు నెలలు నాతో ఉన్నావు కదా, నీ భార్యకే ఇచ్చాననుకో చప్పు తెగుద్ది. ఉంచుకున్న దానికి కట్టుకున్న దానికి పోలికేంటే? ఇంత తెలిసినా మీ ఆవిడ ఇలా ఉందంటే నాకన్నా పెద్ద పెద్ద ముదురై ఉండాలి అని కల్పన అంటుంది రోహిణిని. జాగ్రత్త మనోజ్, ఏ రో ఏదో రోజు నాలోగే నీ ముంచేస్తుంది అని అనగానే ఇంకా రోహిణి కల్పన చెంప పగలగొడుతుంది. ఇదిగో ఇలా కొట్టడం క్రైమ్ తెలుసా? నువ్వే ఒక క్రిమినల్వి, నువ్వు క్రైమ్ గురించి మాట్లాడుతున్నావా అని చెప్పి మనోజ్ అంటాడు. పెళ్లి పీటల నుంచి నీకోసం లేచిపోయి వస్తే కనీసం నేనేమైపోతున్నానని కూడా జాలలేదు నీకు. పీటల మీద నుంచి లేచిపోయి వస్తే ఆ పెళ్లి కూతురు ఏమైపోతుందో నువ్వు ఆలోచించావా? ఇద్దరం ఇద్దరమే, నువ్వేదో పెద్ద త్యాగమూర్తిలా మాట్లాడతావేంటి? మర్యాదగా నన్ను వదిలే.
లేదంటే నన్ను బంధించారని చిత్రహింసలు పెట్టారని నేనే కేసు పెడతాను. సరే పెట్టు, అదిగో పోలీసులే వచ్చారు అని చెప్పి రోహిణి అంటుంది. ఎస్ఐ గారు వీళ్ళు నన్ను బంధించి బెదిరిస్తున్నారు. పోలీసులు ఇంకా ఎందుకు అని అడుగుతుంటే ఏదేదో మాట్లాడుతున్నారు సార్. ఏం మాట్లాడుతున్నారు చెప్పు. ఏం చెప్తుంది? ఎందుకు పట్టుకున్నారో మీకు అప్పగిస్తున్నారో చెప్పలేదు కదా. ఎస్ఐ గారు ఒక అమ్మాయి నా దగ్గర నుంచి నలభై లక్షలు పట్టుకుని పారిపోయిందని చెప్పాను కదా, అది ఇదే అని చెప్పి మనోజ్ అంటాడు. నో సార్, అవన్నీ నాకు తెలీదు, I'm from Canada sir అని చెప్పేసి కల్పన అంటుంది. They are threatening me for money, ఈడ్చి కొడితే ఇన్నోసెన్స్ ఫేస్ పచ్చడవుతుంది అని రోహిణి అంటుంది. ఇక నటించింది చాలు, ఇతను నీ మీద కొన్నాళ్ళ క్రితమే కంప్లైంట్ ఇచ్చాడు, నేను డబ్బులు తీసుకున్నానని ఏం ఎవిడెన్స్ ఉంది మీ దగ్గర అని కల్పన అంటే, పోలీస్ స్టేషన్కి వస్తే అన్ని ఎవిడెన్స్లు బయటకు వస్తాయి, కానిస్టేబుల్ తీసుకెళ్ళండి ఇవ్వండి అని చెప్పేసి అయితే అంటాడు. ఇలా నన్ను తీసుకెళ్తున్నట్టు, మీరు మనం బెదిరించినట్టు, డబ్బులు లాగేసుకున్నట్టు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను అని చెప్పి కల్పన అంటుంది. నాకు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, మీ అందరి సంగతి బయట పెడతాను. అంతకన్నా ముందు పోలీసులే నీ ముఖానికి ముసుగుకేయకుండా ప్రెస్ మీట్ పెడతారు. కమాన్ మూవ్, పదండి, నా ఫోన్ నా బ్యాగ్ అని చెప్పేసి అంటుంది కల్పన. ఇంకా ఫోన్ బ్యాగ్ తీసుకుని వెళ్తుంది పోలీసులతో కల్పన. ఇక మీనా ఏడుస్తూ ఆటో ఎక్కి పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వస్తుంది. తను తన బండి తాను చూసుకుని పూలు ఉన్నాయా లేదా అని చూసుకుంటుంది. ఏయ్ ఎవరు నువ్వు అని వచ్చి ట్రాఫిక్ పోలీస్ అడుగుతుంటే, మేడం ఇది నా బండే మేడం, అయితే నేను ఒక షాప్ ముందు పెడితే ఇక్కడ తీసుకొచ్చారు, బండి కాగితాలు ఉన్నాయా? ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి. నో పార్కింగ్ ఏరియాలో పెట్టావా? షాప్ ముందు పెట్టాను, అక్కడ పెట్టకూడదని నా నిజంగా నాకు తెలియదు మేడం. నా బండి నాకు ఇచ్చేయండి మేడం. ఏంటి అలా ఊరికే ఇచ్చేస్తారనుకుంటున్నావా? ఎక్కడ పడితే అక్కడ బండి పార్క్ చేస్తే ఇలాగే అవుతుంది. ఆ విషయం నాకు ఇక్కడ అర్థమైంది మేడం, ఇంకెప్పుడు బండి ఆపను, దయచేసి ఇచ్చేయండి మేడం. అంత ఈజీగా ఇవ్వరమ్మా, ఎస్ఐ గారు రావాలి. అమ్మో నాకు మీతో మాట్లాడాలంటేనే కంగారుగా ఉంది, అసలు నేను తెలిసి చేయలేదు కదా మేడం, ఏదో పూలు అమ్ముకుని నాలుగు రూపాయలు సంపాదించుకునేదాన్ని, లోపల పూలు కూడా ఉన్నాయి మేడం, ప్లీజ్ మేడం, ఇంకా చాలా చోట్ల పూలు ఇవ్వాలి, సమయానికి అందించకపోతే ఇంకెప్పుడు ఆర్డర్ ఇవ్వడు మేడం. ఇదంతా సోదంతా నాకు చెప్పక లాభం లేదమ్మా, ఎస్ఐ గారు వచ్చేదాకా వెయిట్ చేయి, ఆ పక్కకెళ్ళి కూర్చోపో అని చెప్పేసి అంటుంటే మీరే ఏదోలా ఇచ్చేయండి మేడం ప్లీజ్ మేడం అని చెప్పేసి అయితే అంటుంది మీనా. అప్పుడు నా ఉద్యోగం పోతుంది, నేను కూడా పూలు అమ్ముకుని బతకాలి. అదేం కుదరదు కానీ ఎస్ఐ వచ్చేదాకా వెయిట్ చేయి. ఒక సమస్య పోతే ఇంకో సమస్య ఎదురవుతుంది ఏంటి? ఆయన చెప్తే ఇప్పుడు పోయిన కొట్టు పోయినందుకే బాధపడతారు, ఇప్పుడు బండి కూడా పోలీసులు తీసుకొచ్చారంటే నన్నే కోపడతారేమో అని చెప్పేసి మనసులో అనుకుంటుంది మీనా. అప్పుడే ఇంకా పోలీస్ స్టేషన్కి మనోజ్, రోహిణి, కల్పన ముగ్గురు వస్తారు. ఇంకో పక్క మీనా ఇంకా పోలీసులు అడుగుతూ ఉంటుంది బైక్ ఇచ్చేయమని. ఎస్ఐ గారు నేను లోపలికి రాలేను, ఈ జీవితంలో ఎప్పుడూ పోలీస్ స్టేషన్ గడపే తొక్కలేదు అని చెప్పి కల్పన అంటుంటే, పోలీసులకి దొరకకుండా తప్పించుకు తిరగడం మాత్రం తెలుసు కదా కల్పన నీకు అని చెప్పి మనోజ్ అంటాడు. నా గుండెని ముక్కలు చేయాలని ఎలా అనిపించింది కల్పన నీకు? ఆ ముక్కల్ని ఇంటికెళ్ళాక గమ్తోటి నేను అతికిస్తాను, కానీ ముందు కేసు సంగతి చూడు అని రోహిణి అంటుంది. అవన్నీ లోపలికి వెళ్ళా మాట్లాడుకుందాం రండి అని చెప్పి పోలీసులు లోపలికి రమ్మంటారు. కల్పన ఇంక చైర్లో కూర్చోబోతుంటే, ఏయ్ నీలాంటి దొంగలు కూర్చోవాల్సిన ప్లేస్ ఇంకా వేరే ఉంది, కానీ కాసేపట్లో అక్కడే కూర్చోబెడతారు, ముందు కాసేపు ఆగు అని చెప్పి రోహిణి అంటుంది. ఏ ఇంకోసారి నన్ను దొంగ అన్నావు అంటే మర్యాద దక్కదు అని కల్పన అంటుంది. మాటికి మాటికి దొంగ అనకు పాపం, వినడానికి ఏదోలా ఉంది అని చెప్పి మనోజ్ అంటుంటే, షటప్ మనోజ్, దీన్ని చూసి జాలి పడుతున్నావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? ఏంటమ్మా సవతిల్ల పోర్లా ఉంది, కాస్త మౌనంగా ఉండలేరా అని పోలీసు అంటారు. మౌనంగా ఉంటే దీని గురించి ఎవరు చెప్తారు సార్ అని రోహిణి అంటుంది. సార్ నిజంగా బాగా ప్రేమించాను ఈ అమ్మాయిని, నేను బాగా నమ్మాను, కలిసి బాగా జీవించాలనుకున్నాను, బాగా ఎగిరితన్ని పోయింది, అది కూడా చెప్పు మనోజ్. అసలు విషయం చెప్తే చాలు, ఫ్లాష్ బ్యాక్లేం అవసరం లేదు అని రోహిణి అంటుంది. సార్ నా అకౌంట్లో నలభై లక్షలు తన అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టు నా దగ్గర ట్రాన్స్ఫర్ది డీటెయిల్స్ ఉన్నాయి సార్ అని చెప్పి మనోజ్ చూపిస్తుంటాడు. ఇంకా మనోజ్ చూపించకుండా వెనకాలకి లాగేస్తుంది కల్పన. ఎస్ఐ గారు వీడు నన్ను నమ్మించి మోసం చేశాడు, పెళ్లి చేసుకుంటానని చెప్పి పిచ్చి పిచ్చి మాటలని చెప్పి ఇలా చేశాడు, చూశారు కదా ఇంకో అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాడు అని కల్పన అంటుంది. నన్ను అంత మాట అనడానికి నీ మనసులో ఉంది కల్పన, నీకోసం రెంట్ కట్టి ఫ్లాట్ తీసుకున్నాను అని మనోజ్ అంటాడు. ఇంక షాక్ తల చూస్తూ ఉండిపోతుంది రోహిణి. ఇక్కడ తేల్చుకుంటారా కోర్టులో తేల్చుకుంటారా అని రోహిణి అంటుంటే, సరే ఇస్తానని చెప్పండి, ఎవరితో అయినా సాక్షి సంతకం పెట్టించండి అని చెప్పేసి పోలీసు అడగడంతో, పదండి మేడం బయట తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూద్దాం అని చెప్పేసి లాయర్ అంటుంటే ఆ అని చెప్పి బయటకు వస్తారు. అవును నాకు ఇక్కడ బాలు ఒక్కడే తెలుసు, ఇంకెవరు తెలీదు అని చెప్పి కల్పన అంటుంటే, అయినా సరే అసలు సమస్య ఏంటో తెలుసుకుని అప్పుడు ఆలోచిస్తాను అని బాలు అంటాడు. మీకు ల్యాండ్ అమ్మే వాళ్ళు లోపల ఉన్నారా అని చెప్పేసి బాలు అడుగుతుంటే, అంత నమ్మకం లేకపోతే వదిలే బాలు అని కల్పన అంటుంది. సంతకం పెడితే నీ బండి నువ్వు తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పడంతో పోలీసులు ఇంక బాలు అయితే సంతకం పెడతాడు. నెక్స్ట్ వచ్చే అప్కమింగ్ వీడియోస్ కోసం ఎప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.